INQUILABTV prime time news కి స్వాగతం. గత 7 సంవత్సరాలుగా విజయవాడ దుర్గమ్మ గుడికి కాలినడకన వెళ్లే భక్తులకు సేవ చేసుకునే అవకాశం ఆ దుర్గమ్మ తల్లి తనకు కల్పించిందన్నారు భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు పాలచర్ల నాగేంద్ర చౌదరి. ఇచ్చాపురం సరిహద్దుల నుండి విజయనగరం, శ్రీకాకుళం, పాడేరు, అరకు, వైజాగ్, తుని, అన్నవరం, కత్తిపూడి ఇటు ఏజెన్సీ ప్రాంతాల నుండి జగ్గంపేట మీదుగా వెళ్తున్న భక్తులందరికీ మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీ లాడ్జిలో ఉచితంగా పడుకునే వసతి, 3 పూట్ల భోజన వసతి, ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం చేయడానికి బలమైన కారణం 8 సంవత్సరాల క్రితం రాత్రి సమయంలో నేషనల్ హైవేలో నడిచి వెళ్లే భవానీ భక్తులు రాత్రి సమయంలో రోడ్డు మధ్యలో డివైడర్ మధ్యలో పడుకోవడం, పడుకున్న భవానీల మీదుగా నిద్రమత్తులో ఉన్న లారీ డ్రైవర్ లారీని వారి మీదుగా ఎక్కించడం, చాలా మంది చనిపోవడంతో ఆ విషయం తనకు చాలా బాధ అనిపించి తన వంతుగా ఈ నడిచి వెళ్లే భక్తులకు జగ్గంపేటలో మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీ లాడ్జిలో ఒక హిందువుగా సనాతన ధర్మ రక్షణలో నా వంతుగా వారికి సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టామని, విజయదశమికి నెల రోజుల ముందు నుంచి అధిక సంఖ్యలో భవానీ భక్తులు వస్తారని, ఈ దసరా నవరాత్రుల్లోనే కాకుండా 365 రోజులు కాలినడకన తీర్థయాత్రలు చేసే హిందూ బంధువులందరికీ కూడా తాను ఉచితంగా పడుకోవడానికి వసతి కల్పించి, భోజన సదుపాయం కల్పించి, కాలినడక మధ్య మార్గంలో ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వైద్యులకు చూపించి ట్రీట్మెంట్ ఇస్తామని, ఈ అవకాశం భక్తులందరూ వినియోగించుకోవాలని, మార్గ మధ్యంలో నడిచి వెళ్లే భవానీ భక్తులందరికీ మన హిందూ బంధువులందరూ తెలియజేయాలని కోరుకుంటున్నానన్నారు.
తమ్ముడు బజ్జీలే తమ్ముడు. అండి.
జై భవానీ, జై భవానీ, జై భవానీ. నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి. మాది కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామం. నేను గత కొన్ని సంవత్సరాలుగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి కాలినడకన వెళ్ళి భవానీ భక్తులకి అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం కల్పించారు అమ్మవారు నాకు. అందులో భాగంగా మేము ఇచ్చాపురం బార్డర్ నుండి మొదలు పెట్టుకుని భవానీ భక్తులు ఇచ్చాపురం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లా, పాడేరు, అరకు, ఇటు అన్నవరం, తుని, ఇటు ఏజెన్సీ ప్రాంతాల నుండి కత్తిపూడి నుండి జగ్గంపేట మీదుగా కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులకి మా జగ్గంపేటలో మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో వారికి 3 పూటల భోజనం, పడుకోవడానికి వసతి ఏర్పాటు చేస్తున్నాను. ఈ కార్యక్రమం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను గత 8 సంవత్సరాల క్రితం కాలినడకన వెళ్తున్న కొంచెంమంది భవానీ భక్తులు వారికి మధ్యలో ఎటువంటి ఏర్పాటు లేకపోవడం వల్ల రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ మధ్యలో పడుకోవడం జరిగింది. వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో, అర్ధరాత్రి సమయంలో ఒక లారీ డ్రైవరు ఆయన నిద్రమత్తులో వారి మీద నుంచి లారీ ఎక్కించేయడం, చాలా మంది చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ సన్నివేశం చూసినప్పటి నుంచి నా మనసులో నా వంతుగా నేను ఏదన్నా ఇక్కడ భవానీలకి అకామిడేషన్ అరేంజ్ చేయాలన్న ఉద్దేశంతో నేను అప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం 8 సంవత్సరాలుగా నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. ఇప్పుడు మాకు ఈ నెలంతా కూడా, ఈ దసరా నవరాత్రి నెలంతా కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్స్, పడుకునే ఏర్పాట్లు, ఉచిత మెడికల్ క్యాంపు నేను వీరికి అందిస్తున్నాను. అలాగే ఈ విషయం అందరికీ తెలియచేయండి, చాలామందికి తెలియకపోవచ్చు. ఈ చేసే కార్యక్రమం అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ కార్యక్రమం నవరాత్రుల్లోనే కాకుండా నేను 365 రోజుల్లో కూడా మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీ లాడ్జ్లో ఇటు చార్ధామ యాత్ర చేసేవాళ్ళు, ఇటు అయ్యప్ప కొండకి శబరిమల వెళ్ళే భక్తులకి, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గుడికి కాలినడకన వెళ్ళే భక్తులకి, దేశవ్యాప్తంగా ఎవరైతే నా హిందూ బంధువులు ఉంటారో వాళ్ళందరూ కూడా పాదయాత్ర చేసేవారు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈ యొక్క అవకాశం అందరికీ తెలియచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ మన హిందూ బంధువులందరూ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఈ నేషనల్ హైవేలో చాలామంది భక్తులు కాలినడక తీర్థయాత్ర చేస్తూ వారి యొక్క కోరికలు నెరవేరాలని చెప్పేసి వాళ్ళు మొక్కుకున్న గుడికి కాలినడకన వెళ్ళటం జరుగుతుంది. అది మన రాష్ట్రం వాళ్ళకి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇటు చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు, పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళేవాళ్ళు మధ్య మార్గంలో కనిపిస్తూ ఉంటారు. మనం హిందువులుగా సాటి హిందువుకి మనం సాయం చేయాలి. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుని ఎవరైతే నడిచి వెళ్తే భక్తులు ఉంటారో ఆ నడిచి వెళ్ళి భక్తులకు అందరూ కూడా మన హిందువులందరూ కూడా మన సపోర్టుగా నిలబడి వారికి మన సనాతన ధర్మరక్షణలో భాగంగా మన వంతుగా మనం వారికి సాయం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకోవడం జరుగుతుంది. జై భవాని, జై భవాని, జై భవాని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.